ఆళ్లగడ్డ కాసింతల క్షేత్రంలో ఆదివారం నిర్వహించిన కార్తీక మాస బలిజవన భోజనం కార్యక్రమం భారీ విజయం సాధించింది. బలిజ సంఘనాయకులు,గ్రామస్తుల సమక్షంలో హక్కుల కోసం ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం బలిజలకు నామినేట్ పోస్టుల కల్పన చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారానికి ఐక్య పోరాటం అవసరముందన్నారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘ ప్రతినిధులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అద్భుతమైన కుల సంఘాలు ప్రతి చోట, ప్రతి ఊళ్ళో కుల సంఘం ఉంటుంది. ఇప్పుడు కూడా కాపునాడు, ఆనాడు, ఈనాడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఈ కార్తీక మాసంలో ఇక్కడ ఆళ్లగడ్డ పట్టణంలో బలిజ సంఘీయులందరూ, కుల పెద్దలందరూ, బలిజ సంఘీయులకు సంబంధించిన కుల పెద్దలందరూ ఆహ్వానం మేరకు కాసింతల పుణ్యక్షేత్రంలో ఈశ్వరుని సన్నిధిలో ఇక్కడ వనభోజన కార్యక్రమాలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ వనభోజన కార్యక్రమాల్లో అందరూ పాల్గొని మండలం కాదు, తాలూకా వై అందరూ ప్రతి ఒక్కరూ కుటుంబం కుటుంబం అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసినారు. ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెద్దలు, చిన్న వయసు అందరూ వచ్చారు. అందరూ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో ఈ కార్యక్రమం చాలా ఎంతో విజయవంతంగా పూర్తి కాబడింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన కుల పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. కుల పెద్దలందరికీ ఒకటే మేము అందరూ ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నాము.
ఆళ్లగడ్డ నియోజకవర్గ బలిజ సంఘం బలిజ సంఘీయుల ఆధ్వర్యంలో కార్తీక మాస భోజనం వనభోజనం జరిగింది. పది రోజుల ముందు అనుకొని ఇంత విజయవంతంగా దీన్ని నిర్వర్తించడం జరిగింది. బలిజలందరూ ఐక్యంగా ఉన్నారు. అదేవిధంగా బలిజలు ఒకటే కోరుకుంటున్నారు, కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకొని వాళ్ళ వాళ్ళ గెలుపుకు మేము ప్రాధాన్యం ఇచ్చినాము. అదేవిధంగా బలిజ సంఘీయులకు కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి మాకు మంచి పాత్రను పోషించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎప్పుడైనా కానీ మేము ఒక లక్ష్య సాధనతో పనిచేస్తున్నాం. ఆ లక్ష్యం ఏ రోజైనా కానీ చేరగలమనే నమ్మకం మాకుంది. ఈ తాలూకాలో దాదాపు నలభై వేల ఓట్లు బలిజ సంఘీయులు ఉన్నాయి. మేము ఎక్కడ పోతే అక్కడ గెలుపు అనేది జరుగుతుంది. లోకానికి అంతా తెలుసు, తమరికి కూడా తెలుసు. ఇప్పుడు మాకు ఆ అవకాశం వచ్చినప్పుడు మమ్మల్ని కూడా ఏదైనా ముందుకు తీసుకుపోవాలని చెప్పి సీఎం గారికి విన్నవిస్తున్నాం.